ఇగో ఈ కాపర్ బోర్డర్ వల్ల నాకు ఈ కాపర్ బోర్డర్లు అంత ఇష్టం.
ఇది బాగుంది, సిమెంట్ కలర్ చాలా బాగుంది.
గ్రే కలర్ అది.
అది అవసరం మనకైనా మనకి ఇచ్చే డిస్కౌంట్ డిస్కౌంట్
నెట్ ఉంది కదా, ఫోన్ చేయాలా ఉంది ప్రియాంకకి.
ఫైవ్ పర్సెంట్ ఇస్తారు.
ఇవేనంట కలర్స్ వేరు వేరుగా ఉన్నాయా?
మరి చూసే కదా తీసాను. వేరు వేరు వేరు. నాలుగు ఐదు పది వచ్చాయా?
అన్నీ
ఏడు.
ఈ రెండు ఒకటా?
వేరు వేరు.
నేను దాల్చుకోవడం దీని గురించి నేను అంటలే.
ఈ రెండు ఒకటి.
ఇది వేరే సిమెంట్ తేడా వచ్చింది.
అయ్యా కలంకారీ ఇచ్చివారన.
చూపిస్తే ఐడియా వస్తుంది.
కాదు,
అది కలంకారీ, అది బాగుంది.
వాడు చూస్తారా?
చూపిస్తాను, పక్కన పెట్టండి. ఇది కలంకారం, ఇది లాక్స్ గ్రీన్.
కలంకారీ బాగుంది.
బాగా కలర్ తీయని కలర్ తీయ
నీ నువ్వు వాడేవా?
నేను వాడలేదు.
నువ్వు ఎదురు
నేను వాడినట్టున్నా.
అయ్యి బాబాయ్, వరల్డ్ ఫేమస్ అండి ఇప్పుడు ఇది.
నేను వాడాను ఇక్కడ.
జార్జెట్ మీద లాగు
అలా పెట్టండి.
ఇవి చూడక్కర్లేదు.
బాగుంది, ఫస్ట్ క్లాస్
ఇంక ఇవి ఇవి ఒక్కొక్కటి ప్యూర్ క్రేప్స్ కదా.
డోలా సిల్క్
బాగుంది.
లేకపోతే
స్కై బ్లూ కలర్లో వస్తుందా
స్కై బ్లూ కలంకారీ టైప్ అండి.
ఇవన్నీ కలంకారం.
డోలా కలంకారీ బాగుంది.
కలంకారీ? బ్లౌజు
బ్లౌజ్
ఇక్కడ వీడియోలు చాలా ఉంటాయి.
కానీ మామూలు ప్లెయిన్ ఉంటే బాగుంది. సరే, మీ ఇది ఏంటి ఇవి ఉన్నాయి కదా,
అవును,
కింద కింద తీసింది మా పా మా పాప పెళ్ళికే
మంగళగిరి మంగళగిరి కాటను, దానికే స్పెషల్గా తీసాను. ఒరిస్సా కాటన్
ఎక్కువ ఇలాంటి చీరలే కట్టుకుంటారు.
సంబల్పూర్ బాగుంటుంది.
వాళ్ళే
బెంగాల్ కాటన్ ఈసారి ఇలా వచ్చింది.
అలా చిన్న ఫోన్ పద్దెనిమిది వందల నుంచి స్టార్ట్.
ఇది ఎయిటీన్ హండ్రెడ్ నుంచి.
Light colours.
Pure cotton Mangalagiri, ఈ బెంగాల్
బెంగాలీ కాటన్. వీటిలో అన్నీ లైట్ కలర్సేనా?
అంతే, ఎక్కువ లైట్ ఇస్తాడు.
ఆహా. ఇది ఇది ఒక మోడల్ ఓపెన్ చేయండి. ఇది
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట.
చీర అంతా ఇదా? అదే పళ్ళు
మళ్ళీ ఇది ఇందా చూసాం కదా, బ్లౌజులు రావు బెంగాల్ కాటన్.
విత్ బ్లౌజ్ ఉందా? రాదు. ఓకే.
ఇది స్టైల్గా వస్తుంది. ఇది పిస్తా గ్రీన్, ఎక్కువ లైట్ గ్రీన్ ఇస్తారు.
కలర్స్ లైటే అన్నీ. పిస్తా గ్రీన్ బాగుంది.
ఈ లైట్ కలర్సే కట్టాలి బెంగాల్ కట్ట అంటే, డార్క్లు కట్టాలి.
అవే
సంబల్పూరా ఇది?
ఇది బెంగాల్ ఒరిజినల్. ఉంటున్న డార్క్ కలర్స్ పక్కనే నీ ఎదురు ఇవన్నీ చంబల్పూరే.
సంబల్పూర్ సంబల్ ఇక్కత్తా?
హౌరా కాటన్, ఇక్కత డిజైన్, డిజైన్ ఇక్కత డిజైన్ ఇవన్నీ.
ఇక్కత్ డిజైన్ వచ్చింది.
బెంగాలీ కాటన్ ఇది.
హౌరా హౌరా చంబల్పూర్ హౌరా ఇవన్నీ.
అవు సంబల్పూర్ ఔరా కాటన్.
చాలు చాలు చాలు.
ఇది వెరైటీగా ఉంది.
హ్మ్.
బాగుంటాయి.
కలర్స్ అయితే బాగున్నాయి.
ఇవి కూడా వెయ్యి రూపాయల నుంచే, వెయ్యి ఏడు వందల యాభై,
ఎంత ఉంది? వెయ్యి అబ్బా బాగుంది.
ఏడు వందల యాభై ఇదైతే కొన్ని ఏడు వందల యాభై, కొన్ని వెయ్యి రూపాయలు.
ఏడు వందల యాభై.
ఇది మీరు ఉంచండి, బాగుంటుంది కాటన్.
బ్లౌజ్ విత్ బ్లౌజ్ అండి?
ఇదేమో పదకొండు పద్నాలుగు వందల యాభై.
వితౌట్ బ్లౌజా?
ఇవన్నీ
అన్నీ విత్ బ్లౌజులు ఉంటాయా?
విత్ బ్లౌజా?
ఓన్లీ సారీస్,
ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ.
కొన్ని బ్లౌజులు కూడా ఉంటాయి.
బ్లౌజ్. ఆహా.
ఇది బ్లౌజ్ ఉండొచ్చు, వేస్తారు కదా,
ఈ చెక్ వచ్చింది, చెక్.
హ్మ్.
బ్లౌజ్ ఉండొచ్చు.
ఆహా, చెక్ ప్లెయినే.
పద్నాలుగు యాభై.
పద్నాలుగు వచ్చిందా?
పెద్దలు.
పట్టు పట్టు ఎంతలో ఉంది?
ఏనా ఏడు వేలు నుంచి ఉన్నాయి.
ఏడు వేల నుంచి.
అంటే పద్నాలుగు వేలు ఆ రేటు. కొన్ని పన్నెండు వేలు ఉన్నాయి ప్యూర్ పట్టు. అందులోనే
వెంకటగిరిలో ఎన్ని తీమంది? ఒకటా?
రెండు రెండు
ఇందులో ఒక్కటి చాలా.
మీరు చెప్పేస్తే అయిపోతుంది.
అందులో రెండే రేసారు నాకు, రెండు చెప్పాను కదా.
ఇంకా ఈ బ్లూ బాగున్నట్టుంది చూడు.
రెండే చెప్పాను కరెక్టే.
ఈ బ్లూ బ్లూ
పద్దెనిమిది వందలా?
పద్దెనిమిది వందలు రెండు వేలు.
కలర్స్ బాగున్నాయి.
బాగుంది,
ఇది బాగుందా? Blue colour,
cream
light blue లాంటివి చూడండి. లైట్ బ్లూ ఏమైనా
ఇది ఒకటి తీయండి, బాగుంది. గడి చెక్ వచ్చింది,
చిలుక ఒకటి వచ్చింది. ఇది వాడలేదు కదా లేక.
చెక్. ఈ కలర్లే మీరు మీకు అన్నీ నచ్చినాయి ఈ కలర్లే. ఇందాక ఈ కలర్ ఒకటి తీశారు,
ఫ్యాషన్ కలర్. ఇప్పుడు ప్రజెంట్ కొత్త ఐటమ్ అయితే ఫ్యాషన్ కలర్ అదే.
ఇది బాగుంది.
చాక్లెట్ గంధం ఉందా? ఇది మస్టర్డ్ ఎల్లో.
మేము మేము ఎందుకు చెప్తాం అంటే మ్యారేజ్ అకేషన్కి కొద్దిగా బ్రైట్ కలర్స్ ఎంచుదాం అంటే
ఇది పక్కన పెట్టండి. మేము లైట్ కలర్స్ ఎంచుతాం.
ఇది బాగానే ఉంది.
ఫోటోలకి బ్రహ్మాండం పడతాయి.
అవును.
ఆ బ్రైట్నెస్ ఉండే దెబ్బకల్లా, లైట్ ఉండే దెబ్బకల్లా డల్ అయిపోద్ది చీరప్పుడును.
ఇది కూడా బాగానే ఉంది.
కొంతమంది అయ్యే ఇష్టపడతారు.
ఎందులో లైట్ కలర్ బాగుంటుంది అందులో తీసుకోవాలి.
అది నేను అంటున్నాను. ఇది కల్నేత ఉంది, ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది కల్నేతలో.
ఓకే, ఇదొకటి. ఇదే అంతేనా?
ఆ బార్డర్ చాలా అంతే కష్టం.
కాస్ట్ ఎంత వస్తుందా?
వెళ్ళొచ్చు.
కలర్స్ అన్నీ బాగున్నాయి ఇందులో.
కవర్లు ఏనుకున్నాయమ్మా,
ఇది ఒకటి పింక్,
కలర్లు ఉన్నాయి ఆ కలర్లు కానీ.
అది ఉంచండి అమ్మా, చాలా బాగుంది మీ చేతిలో.
ఇదా ఇదా
ఇది ఇది కూడా బాగుంది, బార్డర్ స్టైల్ బాగుంది.
ఇదో కలర్. ఏ కలర్?
ఈ రెండు.
తీసుకోలేదు, ఏడేసి వేలకి ఇచ్చామండి.
ఆహా, శైలు ఇవే తీసుకున్నాం అప్పుడు మ్యారేజ్ డేకి ఎప్పుడో తీసుకున్నాం, చూసాను. సేమ్
ఈ టిష్యూ కాకుండా మామూలుగా అయితే
ప్లెయిన్ కూడా వస్తుంది,
ప్లెయిన్ ఉందా అండి? ఇంకా ఇందులో మంచి కలర్స్ వస్తున్నాయి కానీ
కలర్ సైజ్ ఉంటుంది. ఇప్పుడు కొత్త
అదే నాచు నాచు
బాగున్నాయి.
ఏడు వేల రూపాయలు ఫిక్స్ ఏంటంటే ఇంకా ఈ పట్టులోనే దారం సెలుపు దానం అంటే పన్నెండు వేలు అంటే ఆరు వేలు,
కలరు వెంకటగిరి పట్టు ఆరు వేలకు వస్తుందా? బాగుంది. ఆహా, అప్పుడు తీసుకున్నాం కదా. సేమ్ ఎంతకు వస్తున్నాయి
ఏడేసి వేలే.
Seven thousand.
ఇవన్నీ పద్నాలుగు వేలు ఏడు వేలకు వస్తుంది.
బాబాయ్?
స్పెషల్ ఆఫర్స్
నెక్స్ట్ టైం చూద్దాంలే జ్యోతి.
తీయండి వాటి. నెక్స్ట్ టైం ఉండాలి కదా,
బ్లూ
ఇది బాగుంది.
ఫ్రెష్ స్టాక్ దొరుకుతుంది మీకు మళ్ళీని.
ఈ స్టార్టింగ్ చూపించారు ఇదే కదా కలర్.
కలర్ అంటే డిజైన్ మారిందమ్మా.
డిజైన్ మారింది, అది ఎలా వచ్చింది.
డిజైన్ మరి ఇది బాగుంది. ఇది బాగుందా?
గ్రీన్ ఇది ఏమైనా తీసుకోమ్మా.
అది బాగానే ఉంది.
అది మామిడి పిండి. ఇది ఇది రేర్ కలర్. ఇది ఒకసారి తీరా.
Orange,
Blue and orange opposite. Okay, green yellow అనుకున్నాను కాంబినేషన్. గ్రీన్ అండ్ రెడ్ వచ్చింది.
గ్రీన్.
ఇది అదేనా వెంకటగిరి పట్ట?
సెవెన్ ఫోర్ అంటే ఇవన్నీ అవేనండి. కాకపోతే సీకో మిక్సింగ్ ఉంటుంది.
సీకో సీకో
పట్టు మిక్సింగ్ కన్నా సీకో మిక్సింగ్ ఉంటుంది.
ప్యూర్ వెంకటగిరి కాదు,
వెంకటగిరే కానీ పట్టు ఉండదు.
పట్టు మూడు.
తను
ఓ ఇది వెంకటగిరేనండి.
వెంకటగిరి పట్టు
పన్నెండు వేలు కదా.
మరి
చాలా మంచి లుక్ ఉంది చూడు.
అక్కడ
నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు?
డ్రెస్ మెటీరియల్ టైం అయిపోతుందా?
అమ్మ పొడవు ఫోల్డ్ ఎక్కడ ఉన్నాయి
పద.
అన్నీ ఉన్నా మీకు ఏది కావాలంటే వస్తాను. రెండు ఏదో ఒకటి అవునా.
ఇదేమో ఆరెంజ్, కొంచెం కూడా పోలేదు.
మేడం? ఇది ఉంచాలా? చీరలు పడిపోతున్నాయి అమ్మా.
అంటే సాలు ఇలా కప్పుకున్నప్పుడు అలాంటి కాటన్ బాగుంటాయి అనుకుంది, కానీ పెద్ద బాగాలేదు.
అది దూరంగా ఉన్నాయి, పక్కన ఉంటే పట్టేస్తుంది.
అలా అనకూడదు మళ్ళా దాన్ని.
షైనింగ్ చీరలు
పక్కన పెట్టమ్మా, పక్కన పెట్టరా. ఇందాక నీకు అదే చెప్తున్నాను, ఏది నచ్చినా పక్కన పెట్టు.
ఇది బెంగాల్ కాటన్ ఎన్ని? నాలుగు పోచంపల్లి నాలుగు వస్తాయి.
మూడు ఉన్నాయి.
మూడు నాలుగు.
మంగళగిరి నాలుగు,
నాలుగు ఉంచుదామా తీసేద్దామా?
నాలుగేనా? ఓకే.
నాలుగు ఓకే, ఉన్నాయి ఉన్నాయి, తర్వాత మార్చేద్దాం. పోనీ
ఇవి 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 లెక్కెట్టమ్మా.
డోలా సిల్క్ ఎన్ని?
ఇదేమిటి? ఇది మన ఇది మాది కాదమ్మా.
ఇది మాది కాదమ్మా పాప, ఇది మాది కాదు. ఆ డోలా సిల్క్ పది పన్నెండు వస్తాయి. పన్నెండు పన్నెండు ఇవి చేస్తావా?
Buy one get one, buy one get one.
అంతే.